Welcome to Lavanya Randoms. ఇవాళ మనము మంచి కంచిపట్టు sarees చూడబోతున్నాము. semi కంచిపట్టుస్ గోమతి సిల్క్స్ నుండి. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ మనకి జస్ట్ 2500 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి కంచిపట్టు వెరైటీ. ఇది Kphb అంటే కుకట్పల్లిలోనే లొకేట్ అయి ఉంటుందండి. వెరీ నియర్ టు మెయిన్ రోడే. మనకి హైటెన్షన్ లైన్ అండ్ శాతవాహన స్కూల్కి దగ్గర అనమాట, ఆపోజిట్లో ఉంటుంది. మీరు విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్లో కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. అండ్ గోమతి సిల్క్స్ ఆల్రెడీ మనం చాలా రీల్స్ చేస్తున్నాం అనమాట. Instagram లో మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. హ్యూజ్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు. అండ్ ఆల్సో Weaving ప్రైజెస్లోనే డైరెక్ట్గా వెళ్ళి వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి సోర్స్ చేస్తారు కాబట్టి ఒక మీడియేటర్స్ ఎవరు ఉండరు. అందుకనే మనకి వెరీ అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో అండ్ Weaving ప్రైజెస్లోనే ఇచ్చేస్తారనమాట. సో మనకి ఇప్పుడు బేసిక్ రేంజ్లో కంచిపట్టు చీరలు అంటే బ్రైడ్స్కి ఓన్లీ 30-40 థౌసండే కాకుండా సింపుల్గా కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా క్యారీ చేసుకోదగ్గ వెరైటీ చూపిస్తున్నానండి. ఇవి అన్ని ఇవాళ నేను చూపించేది జస్ట్ 2500లోనే వచ్చేస్తాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని కొత్తవి అనమాట, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో చాలా మంచి ఫినిషింగ్ తోటి మంచి జరీ యూస్ చేసి కలర్ఫుల్గా ఇచ్చారు. ఇదంతా కూడా లావెండర్ అండ్ మంచి పింక్ షేడ్తో వస్తుందండి బార్డర్. బార్డర్ కూడా మరీ హెవీగా లేదు, చిన్నగా లేదు. ఇది పళ్ళు పాట అండి. అండ్ ఆల్సో ఇది వచ్చేసరికి బ్లౌజ్. జస్ట్ 2500లో ఈ వెరైటీ వచ్చేస్తుంది. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా. మీరు షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కావాలన్నా కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదే వెరైటీలో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. చాలా స్మూత్ ఫినిషింగ్, లైట్ వెయిట్లో ఉందన్నమాట. కొన్ని sarees ఏంటంటే ఇలా ఫోల్డ్ అవ్వవు, మనకి కట్టుకున్నా కూడా ఎత్తి పెట్టినట్లు కనిపిస్తుంది. బట్ ఇవి చాలా స్మూత్ ఫినిషింగ్ తోటి మనకి శారీ కట్టుకున్న ఫీల్ వచ్చేస్తుంది. లైట్ కలర్లో ఇది అండ్ సేమ్ కలర్లోనే బార్డర్ కూడా వస్తుందండి. ఇవన్నీ జస్ట్ 2500లోనే. ఇది కొంచెం లైట్ ఎల్లో కలర్. ఎక్కువ పెళ్ళిళ్ళు బ్రైడ్స్ అనగానే లైట్ కలర్సే ప్రిఫర్ చేస్తున్నారు. ఒకప్పుడు డార్క్ డార్క్ తీసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు అందరు gold కలర్, పింక్ కలర్ అలానే తీసుకుంటున్నారు. సో ఇది బడ్జెట్ రేంజ్లో మనకు వచ్చేస్తుందండి. గ్రీన్ అండ్ కొంచెం పింకిష్ మరూన్లో వచ్చేసింది ఇది. శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి అడగచ్చు. అండ్ చాలా మంది మనకి వీడియోస్ కానీ రీల్స్ కానీ చూసాక అక్కడికి వెళ్ళాక కలెక్షన్స్ ఉండట్లేదు అంటున్నారు, కానీ బట్ మీరు వచ్చే వరకు కూడా ఈ లోపు అయిపోతున్నాయి. మన రీల్స్ కానీ వీడియోస్ చూసాక ఒక 5-4 డేస్కి వచ్చినా కూడా ఉండట్లేదు, అదే ప్రాబ్లం. ఇది ఎల్లో అండ్ రెడ్ కలర్ అండి. మంచి ఎల్లో అంటే కాంచీపురం పట్టు చీర ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అలానే ఉంది. నేను ఒకసారి షోల్డర్ మీద వేసుకుంటాను మీకు, సో that idea వస్తుంది అనమాట.
ఇలా అండి. సేమ్ మనకి ఒక 20,000 లేదంటే 15,000 శారీ కొంటే ఎలా ఉంటుందో అలాగ అనిపించేస్తుంది వేసుకోగానే. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్స్ట్రా మీరు ఇంక రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 2500 పే చేసేసి మీరు ఎక్కడున్నా సరే ఈ శారీని తీసేసుకోవచ్చు. దీంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి. గ్రీన్ కలర్ అండ్ వావ్, ఇది ఎంత బాగుందో. gold కలర్లోనే లైట్ కలర్లో వచ్చింది. ఇక్కడ అంతా బార్డర్ మాత్రం గోల్డెన్ కలర్లో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తోంది. ఇక్కడ నుంచి వచ్చేసి సెల్ఫ్ అండి. ఎక్కువ సిల్వర్ జరీలో కూడా అడుగుతున్నారు. సో ఎవరైనా లెహెంగాస్గా కుట్టించుకోవాలి అనుకున్నా కూడా బెస్ట్ ఆప్షన్స్. పింక్ కలర్లో మంచి Weaving లో ఇచ్చారు. కొన్ని ఫినిషింగ్ బాగా చూడగానే కూడా ఇది పిచ్చి పట్టు అన్నట్లు అనిపిస్తుంది. బట్ ఇవి చాలా మంచి ఫినిషింగ్ లో ఇచ్చారు. ఇవి కూడా 2500 అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, బ్రొకేడ్ లాగా. ఇవన్నీ సెల్ఫ్ వచ్చేస్తాయి సిల్వర్ జరీలో. Orange colour and baby pink. ఇది బావనేలాగా ఉంది. పెళ్లి అనగానే ఓన్లీ మెయిన్ ఈవెంటే కాకుండా దాని చుట్టుపక్కల 4-5 ఈవెంట్స్ ఉంటాయి. అన్నిటికీ అంత పెట్టి కొనే కన్నా ఇవి అనుకోండి పట్టు చీర కట్టుకున్నట్లు ఉంటుంది అండ్ లుక్ కూడా మంచిగా ఉంటుంది గ్రాండ్గా అండ్ మన బడ్జెట్లో వచ్చేసినట్లే. లైట్ స్కై బ్లూ, ఇవన్నీ పాస్టల్ షేడ్స్లో అనమాట. వీటికి ఏమైనా కలర్స్ మీకు కొంచెం అటు ఇటు అవుతున్నాయి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేసి క్లియర్ పిక్చర్ తీసుకోవచ్చు. Pink and silver zari, green colour, ఇది ఎల్లో కలర్లో. ఎల్లోలోనే ఇందాక మనం gold జరీ చూసాము, ఇది సిల్వర్ జరీ. జస్ట్ 2500 అండి ఇవన్నీ. డార్క్ గ్రీన్ కలర్లో ఇది. ఈ వెరైటీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ పట్టులో చూస్తున్నామండి. ఇవన్నీ ఇప్పుడు sale లాగా పెట్టారు. ఇంతకు ముందు 3,500 అలా sale చేసినవి ఇప్పుడు జస్ట్ 2500లోనే వచ్చేస్తున్నాయి. అండ్ దీంట్లో కూడా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. రెడ్ అండ్ గ్రీన్ అండి ఫస్ట్లీ నన్ను చూస్తుంది. అండ్ అక్కడక్కడ బంచెస్ వచ్చాయి. చాలా సాఫ్ట్గా ఉంది. Weaving కూడాను రఫ్గా లేకుండా కట్టుకున్న ఫుల్ డే వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది సారీ ఏదైనా ఈవెంట్కి. అండ్ ఇదంతా పళ్ళు పాట అండి. బ్లౌజ్ మనకి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్. మీరు ఇంకా ఎక్స్ట్రా బ్లౌజ్ తీసుకొని మళ్ళీ మగ్గం వర్క్ చేయించాల్సిన అవసరం ఏం లేదు. ఇదే బ్లౌజ్ సరిపోతుంది. దీని మీద అయినా సరే మీరు మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. జస్ట్ 2500 అండి ఇదంతా. దీంట్లో కూడా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. Purple and green colour, very soft, light weight, mango షేప్లో బుటీస్ వచ్చాయండి. ఇది సీ గ్రీన్కి కాంట్రాస్ట్లో ఇచ్చారు బార్డర్, పళ్ళు పాట అనమాట. అండ్ పళ్ళు కలర్లోనే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ప్రతి సారీకి పళ్ళు కలర్లోనే ఉంటుంది blouse. Maroon and green.
ఇది ఆరెంజ్ అండ్ పింక్ కలర్లో అండి. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. గ్రీన్ కలర్లో ఇది light and dark green colour. Sari అంతా ఇలా వస్తుంది మనకి. వైన్ అండ్ గ్రీన్ అండి ఇది. బుటీస్ మారుతూ ఉన్నాయి, అన్ని ఒకటే స్టైల్లో రాలేదు. కొన్ని ఇలా స్క్వేర్ షేప్లో వచ్చాయి, కొన్ని రౌండ్ షేప్లో, కొన్ని మ్యాంగో షేప్లో వచ్చాయి. ఇవన్నీ 2500. semi కంచి పట్టూస్లో ఫస్ట్లో చూసింది ఏంటంటే కొంచెం టిష్యూ ఫీల్లో వచ్చాయి. ఇవి సెమీస్లో ప్యూర్, కొంచెం ప్యూరిటీ ఎలా ఉంటుందంటే ప్యూర్ ఎలా ఉంటాయి అలానే ఉంటుంది. అండ్ షైనింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, వెరీ సాఫ్ట్ అండి. ఫస్ట్లీ లావెండర్ అండ్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. కాంట్రాస్ట్ బార్డర్ కూడా డార్క్గా ఉంది. సో ఇది కూడా మీరు ఏంటంటే ఇలా షోల్డర్కి వేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్లీ పట్టు చీర కట్టుకున్న ఫీలే ఉంటుంది. Weaving కూడా మంచి జరీ ఇచ్చారనమాట. ఇలా చాలా బాగుంటుంది కట్టుకుంటే. జస్ట్ ఇవి 3500 రేంజ్లో అండి. ఇవన్నీ 3500. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు అన్ని మనకి నెక్స్ట్ శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు ప్రైజెస్ అయితే ఈ రేంజ్లో అస్సలకి ఉండవు. ఇప్పుడే తీసి పెట్టేసుకోండి. అంటే మాకు పెళ్ళిళ్ళు లేవు ఎందుకు తీసుకోవడం అనుకునే వాళ్ళకి ఇది ఆప్షన్ అనమాట. పింక్ అండ్ పర్పుల్ కలర్లో కాంట్రాస్ట్ బార్డర్స్ వల్ల చాలా మంచి లుక్ వస్తుందండి. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా సేమ్ కాంట్రాస్ట్ ఇలా వచ్చేస్తాయి. ఇదైతే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి pink and green, dark green లో అండ్ ఇక్కడ అంతా Weaving వచ్చేసి చాలా మంచి జరీతో ఇచ్చారు, షైనీగా ఉంది. ఇది కూడా బాగుందండి, బ్లూ అండ్ పింక్. పట్టు చీర ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అదే ఫీల్ వస్తుంది. ఇవన్నీ 3500 లోనే. పింక్ అండ్ పర్పుల్ అండి. ఈ లెహెంగాస్ కుట్టించేసుకోండి, ఒక 10,000 20,000 పెట్టుకున్న ఫీల్ వచ్చేస్తుంది. ఇది కూడా 3500 లోనండి. ఇవన్నీ 3500. కలర్స్ మారుతూ ఉన్నాయి. గ్రీన్ అండ్ ఆరెంజ్, పళ్ళు కానీ మధ్యలో వచ్చినటువంటి Weaving స్టైల్ కొంచెం డిఫరెన్స్ అంతే. Red and royal blue, sorry navy blue, కొంచెం డార్కిష్ పింక్ లో green colour combination, green and blue colour, yellow and pink అండి. మీకు రేంజ్ పెరిగే కొద్దీ చూసారా ఫీల్ కానీ ఫినిషింగ్ కానీ డెఫినెట్లీ చేంజ్ వస్తుంది. లావెండర్లోనే మరూన్ కలర్ కాంబినేషన్. షాప్లో ఉన్న మనకి ప్రతి ఐటమ్ అయితే sale పెట్టినట్లే ఉందండి. ఇవి కూడా మనకి కంచిపట్టుల్లోనే వస్తాయి, సెమీస్ అన్నమాట. కొంచెం ప్యూరిటీ మారుతుంది, ప్రైస్ కూడా కొంచెం చేంజ్ అయింది అనమాట. నేను మీకు మంచి కలర్స్ చూపిస్తాను. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి మీకు కలర్కి తగ్గట్లుగా అండ్ మీకు కావాల్సిన కలర్లో మీకు ఏ ఈవెంట్ ఉంటే దాని ప్రకారం తీసుకోవచ్చు. ఇది వచ్చేసి లావెండర్ అండ్ మధ్యలో రెడిష్ కలర్లో సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ వస్తుందండి. ఇవన్నీ ప్రైస్ ఓన్లీ 3800 రూపీస్.
చెక్స్ మోడల్లో అస్సలకి రాలేదు ఇప్పటి వరకు చెక్స్ మోడల్ మనకి. ఇవన్నీ 3800 రూపీస్లోనే అండి. సో మోడల్ చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు KPHBలో గోమతి సిల్క్స్కి వచ్చేసేయండి. శాతవాహన స్కూల్కి నియర్ బై లొకేట్ అయి ఉంటుంది. Light pink and green colour. వీటన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. స్మూత్ ఫినిషింగ్లోనే ఉంటాయండి అన్ని. Blue and purple, orange and green కలర్లో అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. సో చాలా ఫాస్ట్ మూమెంటే ఉంటాయి ఇక్కడ. సో ఇవన్నీ ఇది కొంచెం బిగ్ బార్డర్ వచ్చాయి ప్రీవియస్ వాటితో కంపేర్ చేసుకుంటే. అండ్ కొంచెం టిష్యూ మిక్స్ లో వచ్చిందండి. షైనీగా ఉంటుంది. నైట్ టైం ఏదైనా పెళ్లికి కట్టుకున్నా ఫంక్షన్ కి కట్టుకున్నా కూడా. ఈ కలర్ కి అయితే ఫుల్ ట్రెండ్ ఉంది ఇప్పుడు, sky blue and purple colour. ఇవన్నీ 3800 రూపీస్ అండి. Pink and maroon colour. So ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్ అండి. మనకి ఇక్కడ వరకు 3800 రూపీస్. అండ్ ఈ వెరైటీ వచ్చేసి 4500 రూపీస్. కొంచెం అంటే మీకు పెద్ద డిఫరెన్స్ మాకు కనిపించట్లేదు అనుకుంటారేమో కానీ ఆ Weaving థ్రెడ్ లోనే మారుతుందండి. Weaving థ్రెడ్ మనకి డబల్ జరీ సింగిల్ జరీ వాడడం వల్ల ప్రైస్ వేరియేషన్ కనిపిస్తుంది. సో ఇది 4500 rupees. Pink and green colour. అన్ని వేరే వేరే ప్యాటర్న్స్ అంటే ఒకటే ప్యాటర్న్ లో కలర్స్ చూపించట్లేదు నేను. అన్ని కొంచెం sale ప్రైజెస్ కాబట్టి మీకు క్లియర్ గా ఇట్లా ఓపెన్ చేసేసి పెట్టేశాము అండ్ ఫాస్ట్ గానే చూపిస్తున్నాం. గ్రీన్ అండ్ పింక్ కలర్, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉందో దాంట్లోనే బ్రైడ్స్ కి చాలా బాగుంటుంది ఇది, పెళ్లి కూతురు ఫంక్షన్ కి కానీ. అండ్ మన క్లోజ్ వాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నా కూడా మనము అంతే రెడీ అవ్వాలనుకుంటాము. సో వాళ్ళు ఎక్కువ బడ్జెట్ కొని మళ్ళీ ఎక్కువ రిపీట్ చేయలేం కాబట్టి ఇలాంటి బడ్జెట్ లో తీసుకుంటే గ్రాండ్ గా ఉంటుంది. And so that remaining amount తో మీరు ఇంకొకసారి తీసుకోవచ్చు. ఆరెంజ్ కలర్ లో అండి, ఆరెంజ్ లో సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ వస్తుంది ఇది. లైట్ గ్రీన్, అసలు కలర్ ఉందా లేదా అన్నట్లుగా డైరెక్ట్ గా వీవర్స్ నుంచే వస్తాయండి ఇక్కడ sarees అన్ని, అందుకే కొంచెం లోయెస్ట్ ప్రైజెస్ లోనే ఉంటుంది. గ్రీన్ అండ్ పింక్ కలర్ లో ఇది. ఇవన్నీ 4500 అండి, ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ. సో ఇవి వచ్చేసి మనకి ఇంకొక రేంజ్ అండి. అండ్ బార్డర్స్ లో చూసారా, మంచిగా మీనాకారి బార్డర్ వచ్చింది. ప్లెయిన్ కానివ్వండి, ఏదో ఫ్లవర్స్ అలా కాకుండా టోటల్ గా అదే శారీ లాగా వచ్చింది అనమాట బార్డరే. ఇవన్నీ 5600 రూపీస్ రేంజ్ లో వస్తున్నాయి. అండ్ పాస్టల్ షేడ్స్ ఉన్నాయి, టిష్యూ మిక్స్ లో వస్తుంది, కంచిపట్టు శారీసే.
మీకు బార్డర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నాయి. రెగ్యులర్గా వచ్చే వెరైటీ కాదు ఇది. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది. దీనికి మ్యాంగో షేప్లో పెద్ద పెద్దగా ఇచ్చారు. సో చూసేదానికి కూడా కట్టుకుంటే ఎంత లాంగ్ నుంచి చూసినా డిజైన్ బాగా కనిపించేలాగా. ఇవన్నీ పాస్టల్ షేడ్స్లోనే వస్తాయి, డార్క్ అయితే లేదు. ఇది బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా lavender and light cream colour శారీ అంతా ఇలా వస్తుందండి. వీటికి బ్లౌజ్ చూపిస్తాను. వెరీ లైట్ పాస్టల్ షేడ్ అనమాట. ఇలా వస్తుంది బ్లౌజ్. కలర్స్ అన్ని పాస్టల్ షేడ్స్లే. మీకు కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైజెస్ అన్ని డ్రాప్ చేశారు ప్రతి సారీకి, because season ఇది. సో చాలా మంది పెళ్ళిళ్ళని, ఫంక్షన్స్ అని, సమ్మర్ కాబట్టి ఇంకా ఉన్నవి లేని వాటికి కూడా అటెండ్ అయిపోతూ ఉంటాము. కట్టుకుందే రిపీట్ చేయలేము కాబట్టి సో మీరు మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలి. అండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ బార్డర్స్లోనే వచ్చేస్తాయి. జస్ట్ 5600 ఫ్రీ షిప్పింగ్లో అండి. గోమతి సిల్క్స్లో మనకి లిమిటెడ్ టైం ఆఫర్ ఇవన్నీ. అండ్ స్టాక్ ప్రతి ఐటమ్ మీద మీకు అప్ టు 15,000 వాటి మీద కూడా ఆఫర్ పెట్టారు. ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు ఇక్కడ, వేరే వేరే స్టేట్స్ నుంచి, తెలంగాణలో వేరే వేరే ప్లేసెస్ నుంచి కూడా వచ్చి మన రీల్స్ చూసి వచ్చి తీసుకుంటూ ఉంటారు ఇక్కడ. క్వాలిటీ బయట మార్కెట్స్లో ఏంటంటే పెద్ద పెద్ద షోరూమ్స్లో వాటి రిమైనింగ్ కాస్ట్ అంతా పడుతుంది కాబట్టి మీకు ఎక్కువ కాస్టింగ్ వేస్తారు. ఇక్కడ మనకి లెస్ మార్జిన్ తోని డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచే కదా. లావెండర్ అండ్ ఎల్లో కలర్ అండి ఇది. Just 5600 rupees. Purple and light sea green, green and yellow, 5600 అండి ఫ్రీ షిప్పింగ్లో. ఇది చూడండి ఎంత బాగుందో, వైట్ అండ్ పర్పుల్. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేం పట్టు చీరలో ఇలాంటి కాంబినేషన్ వస్తుంది అని, అంత బాగుంది. సో మనకి ఇంకొక వెరైటీ అండి, పట్టూస్లోనే హెవీగా ఆల్ ఓవర్స్ రాకుండా అక్కడక్కడ బంచెస్ లాగా వచ్చేసి బార్డర్ బాగా హైలైట్ చేశారు ఈ డిజైన్స్ లో. సో వీటిలో కూడా చాలా క్వాంటిటీ ఉందండి. ఇప్పుడు మనకి sale లో ఓన్లీ 3500కి sale చేస్తున్నారు. ఇది కలర్ ఒక్కసారి చూడండి. కొంతమందికి ఫుల్ వచ్చింది నచ్చుతుంది, కొంతమందికి ఇలా అక్కడక్కడ వచ్చింది నచ్చుతుంది. శారీ అంతా మనకి బంచెస్ వచ్చేస్తాయి. Weaving, ప్యూర్ వీవింగ్ లో ఇది. శారీ కూడా ఎంత స్మూత్ గా ఉందో అసలు. బార్డర్ అయితే లైట్ గా తీసుకున్నారు. దీనికి ఇలా బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలర్ లోనే. ప్రైస్ ఓన్లీ 3500 రూపీస్. ఇవి వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, మీకు కట్టుకుంటే అసలు కట్టుకున్న ఫీలే ఉండదు అనమాట. వీటిలోనే ఇంకా కొంచెం ఇలా బుటీస్ మారుతూ కలర్స్ మారుతూ చాలా డిజైన్స్ ఉన్నాయండి. బట్ ఏది పిక్ చేసుకున్నా జస్ట్ 3500లోనే. మీకు కావాల్సిన కలర్ ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేయండి. సో ఇది చూసారా, మ్యాంగోస్లో వచ్చింది, అంటే లీఫీ షేప్లో వచ్చింది. దీంట్లోనే ఇంకొక కలర్. ఇవన్నీ 3500లోనే. ఇది ఇంకొక కలర్ అండి. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ చూసాం కదా, దాంట్లో ఒక కలర్ ఇది. ఇది ఓపెన్ చేసిన కలర్.
ఇవన్నీ కలర్సే. జస్ట్ 3500లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు. లైట్ వెయిటే కాబట్టి ఈజీగా క్యారీ చేయొచ్చు. సో ఇది ఇంకొంచెం ప్యూర్ పెరుగుతుందంటే ప్యూరిటీ అనేది నెక్స్ట్ లెవెల్లో అండి. ప్రైస్ వచ్చేసి 6500 అనమాట. కంచిపట్టు జరీలో వేరియేషన్ వస్తుంది మనకి. సో అందుకనే ఇన్ని ప్రైస్ వేరియేషన్స్ మీకు చూపిస్తున్నాం. సో మీరు ఇంకా దీంట్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయి, అగైన్ చూసేయండి. ఇది వచ్చేసి లావెండర్లో సిల్వర్ అండ్ gold రెండు మిక్స్ చేశారు. మంచి బార్డర్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. సో పోగులు రావడం అలాంటివి ఏమీ ఉండవండి వీటిలో. ఇవన్నీ 6500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. Yellow and light pink colour, ఇది మీనాకారి బార్డర్లో వచ్చింది. ఇందాకదే మనకి నార్మల్ బార్డరే, ఇది మీనాకారి అన్నమాట. ఇది ఇంకా బాగుంది చూస్తున్నారా. అండ్ అసలు కంప్లీట్ ప్యాటర్నే వేరియేషన్, ఇలా స్లాంటింగ్లో వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి సేమ్ మీనాకారి స్టైల్లోనే వచ్చేస్తుంది. 6500 అండి. లైట్ పింక్ అండ్ లావెండర్, మొత్తం పేస్టల్ షేడ్స్లోనే. ఇది కూడా green and peach colour, gold and orange అండి. సో ఇది కూడా టూ సైడ్స్ బార్డర్ చూసారా, సేమ్ ఈక్వల్ గా వచ్చింది స్వాన్స్ లో. ఇలా ఇలా అంటుంటే మీకు ఆ షైన్ కూడా బాగా కనిపిస్తుంది. కలర్ చూడండి, ఇప్పటివరకు అన్ని ప్యాస్టల్స్ చూసి చూడగానే ఏదో బ్రైట్ గా అనిపిస్తుంది. Magenta pink and green colour, ఎంత స్మూత్ గా ఉందో ఫ్యాబ్రిక్ కూడా. సో వేసుకున్నా కూడా మంచి లుక్ వచ్చేస్తుంది మనకి ఇలా మెయిన్ జరీ వల్ల. 6500 అండి ఏది పిక్ చేసుకున్నా కూడా ఈ సెట్ లో. ప్రైజెస్ అన్ని మీకు వేరువేరుగా చూపిస్తున్నాను సెట్ వైజ్. సో మీకు ఏ ప్రైస్ రేంజ్ లో కావాలో అది క్లియర్ గా video చూసి తర్వాత మళ్ళీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Green and pink. So ఇందాక మనం దీంట్లోనే కలర్ చూసాము. ఇది వచ్చేసి ఆల్ గ్రీన్ అండ్ కింద లైట్ పింకిష్ లో ఇచ్చారు బార్డర్. చాలా క్యూట్ గా ఉంటుంది ఇది కట్టుకుంటే. అంటే రెగ్యులర్ గా అందరి దగ్గర ఉండే sarees కాకుండా కొంచెం యూనిక్ గా. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. Pink and purple, light green and light pink అండి, పాస్టల్ కలర్ లోనే. Purple and red colour, green and pink colour లో ఇది. ఎల్లో అండ్ పర్పుల్ కలర్ అండి ఇది. Green and light orange. Colours అయితే మీకు యాజ్ it is చూపిస్తున్నట్లుగానే ఉంటాయి, ఎటువంటి వేరియేషన్ ఉండదు. చూసారు కదండి మన గోమతి సిల్క్స్ నుంచి పట్టు చీరలు. పెళ్లి కూతురికైనా ఇంట్లో ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా కూడా పట్టు చీరలు పర్టికులర్లీ సెమీస్లో కానీ టిష్యూస్లో కానీ హ్యాండ్లూమ్స్లో కానీ కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసేయచ్చు. ఎక్కడెక్కడో తిరిగామండి, మాకు కావాల్సిన కలర్ దొరకలేదు, లేకపోతే మాకు కావాల్సిన బడ్జెట్లో దొరకలేదు అనుకునే కన్నా ఫస్ట్ ఇక్కడికి వచ్చేసేయండి, చూడండి, ఆప్షన్స్ వెతుక్కోండి, దాన్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు. అండ్ వీడియోలో చూసాము మాకు అంత అనిపించలేదు అనుకునే వాళ్ళు వాకిన్ అవ్వండి షాప్కి. మీకు ఒకసారి షోల్డర్ మీద వేసి చూపిస్తారు, అప్పుడు మీకు లుక్ అర్థమవుతుంది, అసలు ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ప్రైస్ రేంజ్ ఎలా ఉంది అనేది మీకు కూడా అర్థమైపోతుంది. తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా రిఫర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ప్రైజెస్ డెఫినెట్లీ పెంచేస్తారు అప్పటికి. ఇప్పుడు కొనిపెట్టుకోండి. అంటే మాకు పెళ్లి లేదు, లేకపోతే ఫంక్షన్ లేదు, మేము ఎందుకు కొనాలి అనుకునే వాళ్ళు, సో నెక్స్ట్ శ్రావణ మాసమే కాబట్టి ఇప్పుడే కొనిపెట్టేసుకుంటే మీకు రీజనబుల్ కాస్ట్ దొరికినట్లు కూడా ఉంటుంది అనమాట.